చక్కగా బొమ్మలు గీస్తారు, వ్యర్థాలతో హ్యాండ్ క్రాఫ్ట్స్ తయారు చేస్తారు, పాటలు పాడతారు, కవితలు కథలు రాస్తారు, పిల్లలకు పాఠాలు బోధిస్తారు. ఇవన్నీ చేస్తున్నది ఎనభై ఏళ్ల బామ్మ అంటే నమ్మగలరా? వయసు శరీరానికే కానీ మనసుకు కాదు అని నిరూపిస్తున్న రాజకుమారి స్ఫూర్తిగాథను మీరు చూసేయండి.
చూడముచ్చటగా పెయింటింగ్ వేస్తోన్న ఈ బామ్మ ఆర్యపాటి గోపాల రాజకుమారి. ఒంగోలులోని కాకతీయ వృద్ధాశ్రమంలో తొమ్మిదేళ్లుగా ఆశ్రయం పొందుతున్నారు. కష్టాలు వెంటాడినా, సవాళ్లు ఎదురైనా, వయసు మీద పడుతున్నా అవేవీ తన అభిరుచికి అవరోధం కాదని నిరూపిస్తున్నారు. ఎనిమిది పదుల వయస్సులోనూ కళలు, సాహిత్యంతో సావాసం చేస్తున్నారు. వ్యర్థాలతో హ్యాండ్ క్రాఫ్ట్స్ తయారు చేస్తారు. ఎక్కడ పోటీలు జరిగినా పాల్గొంటారు. పత్రికలకు కథలు, కవితలు రాస్తూ అభిరుచిని చాటుకుంటున్నారు. ఆమె చలాకీతనానికి, జీవన శైలికి ఎవరైనా ఫిదా కావాల్సిందే.
పులకించని మది పులకించు, వినిపించని కథ వినిపించు, అనిపించని ఆశల నించు, మనసునే మరిపించు, గానం మనసునే మరిపించు. तन में प्यासो तेरी, सांसों में तेरी खुशबू है, प्यार है टूटे ना, तुमसे रूठे ना, ये जिंदगी जिंदगी ना, तेरे बिना भी क्या जीना.
రాజకుమారిది కర్నూలు జిల్లా బనగానపల్లి. ముప్పై ఏడేళ్లు ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా పనిచేశారు. ఉమ్మడి రాష్ట్రంలో బెస్ట్ టీచర్గా కూడా అవార్డు తీసుకున్నారు. ఆమె విద్యాభ్యాసం, వృత్తిపరమైన జీవితం ఎలా సాగిందో ఆమె మాటల్లోనే విందాం.
ఏ స్కూల్లో చదివినానో అదే స్కూల్లోనే బీఈడి ట్రైనింగ్ చేశాను. అక్కడనే మరి ఉద్యోగం కూడా నాకు వచ్చింది. ట్వంటీ టూ ఇయర్స్ వరకు కూడా బీఈడి కాలేజీ మోడల్ స్కూల్లోనే ఉన్నాను. థర్టీ సెవెన్ ఇయర్స్ కంటిన్యూస్గా నేను గవర్నమెంట్ సర్వీస్లో పనిచేశాను. ఫ్రమ్ the beginning నాకు ఆర్ట్ చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. ఎన్నో ప్రోగ్రామ్స్ నేను టీవీలలో ఇచ్చాను. నేను ఎక్కడ ఎగ్జిబిషన్ జరుగుతున్న ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ కానీ, మ్యూజిక్ పాడే దగ్గర కానీ నేను వెళ్ళి పార్టిసిపేట్ చేస్తూ ఉండేదాన్ని. ఆర్టికల్స్ రాస్తుంటాను, వరకు కవితలు రాస్తాను. కర్నూలు జిల్లాలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత I'm the only one candidate I got the best state teacher award, that too from Shri Nara Chandrababu Naidu garu. ఆయన చేతుల ద్వారా తీసుకోవడము I felt very happy.
ఒంటరిగా ఉన్నాననే భావన ఆమెలో లేదు. ఇప్పటికీ క్షణం తీరిక లేకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఆధ్యాత్మిక విషయాలను బోధిస్తూ సహచరుల్లో స్ఫూర్తి నింపుతున్నారు.
మనసుకు వయసు లేదండి. మనసుకు సంబంధించినంత వరకు వయసు ఉండదండి. ఈ బ్రెయిన్కు వయసు లేదండి, బాడీ ఆర్గన్స్కే వయసు ఉంది. ఒంటరితనంగా ఉండే వాళ్ళకి నేను చెప్పగలిగేది వాళ్ళ యొక్క మనోప్రవృత్తి పైన ఆధారపడి ఉంటుంది. కొంతమందికి నలుగురితో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఆ ఒంటరితనాన్ని మర్చిపోతారు. మాట్లాడుకోండి, పాటలు పాడుకోండి, కథలు వినండి.